తర్వాత నా గురించి వ్యక్తిగతంగా రామలింగారెడ్డిని ఏదో హత్య చేసి ఏదో పదవి కోసం అది ఇదని మాట్లాడినాడు. అంటే ఇప్పుడు కొత్తగా ఏందో అంటే నువ్వేదైనా చేసి నేను రిటాలియేషన్ చేస్తాననో, లేదంటే నాదేందో ఫ్యా నన్ను ఏదో ఒక ఫ్యాక్షన్ టైపుగా సృష్టించాలనో ఇతను ఇప్పుడు ఏంది, మా ఊరే ఫ్యాక్షన్ నేపథ్యం ఉండే ఊరు, మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచే వచ్చినామని నేనే బహిరంగంగా చెప్తాను. ఆయన ఇంకోటి కూడా మర్చిపోయినాడు, అంతకుముందు మా ఊరు పెద్దరవెన్న మీద కూడా అటాక్ జరిగింది, అవన్నీ కూడా ఆయన మర్చిపోయినాడు. అప్పుడు పరిస్థితులను బట్టి దాన్ని బట్టి మేము ఏదో మా ఫ్యామిలీ మీటింగు మా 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 ఊర్లో ఉండే గ్రూప్ని అంతా డిస్కస్ చేసుకొని అప్పట్లో ఏది మంచో ఏది చెడ్డో ఆ నిర్ణయం అప్పుడు తీసుకుంటాం. నిజంగానే ఒక మర్డర్ కేసులో తర్వాత ఉంటానే ఆ మర్డర్ కేసు నా మీద పడేటట్టయితే నాకు కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అలాగైతే అసలు వైఎస్ రాజారెడ్డి హత్య కేసులో సతీష్ రెడ్డి వచ్చేసి ముద్దా ఎఫ్ఐఆర్లో ఉన్నాడు. అటప్పుడు ఆయన నాకు ఆపాదించినట్టు తర్వాత వైఎస్ రాజారెడ్డి హత్యతో కూడా నీకు సంబంధం ఉంది అంటే ఈరోజు ఆయన ఒప్పుకుంటాడా మరి? ఆ రోజు పార్టీలో ఉన్న వీరారెడ్డి గారు, వాళ్ళ మామైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కందుల శివానంద రెడ్డి గారు, మేము అందరం కలిసి చంద్రబాబు నాయుడు సతీష్ రెడ్డికి నిజంగా సంబంధం లేదని చెప్తే చంద్రబాబు నాయుడు పుణ్యాన ఆ రోజు ఆ వైఎస్ రాజారెడ్డి హత్యలోంచి ఎఫ్ఐఆర్లో ఉండే పేరు, ఆ తర్వాత నీ పేరు కూడా చంద్రబాబు నాయుడే తొలగించిన విషయం కూడా మరొకసారి నీకు గుర్తు చేస్తాను. ఇంకా పదవి కోసం ఏదో మర్డర్ చేసినారన్నట్టు మాట్లాడినాం. అంటే మీరు చేసే ఏమో సంసారము, మేము చేసే తర్వాత వేరేదే. ఇదే ఎంపీపీ పదవి కోసమని మాట్లాడినాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సతీష్ రెడ్డి గారు ఎంపీపీ ఎలక్షన్స్ వేంపల్లిలో పోటీ చేసినప్పుడు పులివెందుల నుంచి పోయి ఆ గూండాలు అప్పట్లో ఉండే కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా పోతే మీకు వాళ్ళకు చాలా గొడవ జరిగి లాస్ట్కి అది ఫైరింగ్ స్టేజ్కి పోయి ఫైరింగ్ జరిగి కూడా ఒక మనిషి వెంకట సుబ్బయ్య అనే అతను కూడా చనిపోయినాడు. అంటే మీరు పదవి కోసం కాదు ఆ రోజు ఆడ మర్డర్ జరిగింది. అంటే మీరు చేస్తే ఒకటి, ఇంకో ఇంకోటి చేస్తే ఒకటే. ఏదన్నా మాట్లాడేటప్పుడు తర్వాత ముందు వెనక కూడా ఆలోచన చేసుకొని మాట్లాడాలి. ఇంకా మాట్లాడితే ఏదో మాకేందో ఆయన మీద ఎవరో మాకు వెనకల నుంచి హైకమాండ్ ఇంకోరో చెప్పి ఆయన మీద అనిపించినట్టు లోకేష్ బాబు ఇవన్నీ మాట్లాడిస్తున్నారు అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు లోకేష్ బాబు గారికి సతీష్ రెడ్డి గురించి ఇంకోటి టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంటుందో ఒకసారి మీరు ఆయన కూడా ఆలోచించాలా. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అవుట్రేట్గా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీ కండువా వేసుకొని ఆ పక్క ఎలక్షన్ చేసినాడు. అప్పుడు మెజారిటీ రెండు వేల పంతొమ్మిదిలో తొంభై రెండు వేలు. ఒక ఇన్ఛార్జిగా ఇరవై ఐదేళ్ళు పనిచేసిన వ్యక్తి వైఎస్ఆర్సీపీకి పోయి అక్కడ తెలుగుదేశం పార్టీకి అగనెస్ట్గా ప్రచారం చేసి అంతా చేస్తే వచ్చిన మెజారిటీ ముప్పై వేలు తగ్గి అరవై ఒక్క వేలకు వచ్చింది. అంటే నీ ప్రభావం ఎక్కడున్నట్లు ఇంకా నువ్వు పోతే తొంభై ఐదు లక్ష లక్ష ఇరవై రావాలా, కానీ అరవై వేలకు తగ్గిందంటే నీ ప్రభావం ఏమున్నట్టు. అలాగే నీ సొంత మండలం గురించి మాట్లాడదాం. రెండు వేల పంతొమ్మిదిలో నీ సొంత మండలంలో పద్నాలుగు వేలు మెజారిటీ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో నాకు తెలిసి దాదాపు తొమ్మిది నుంచి తొమ్మిది వేలు వచ్చింది. అంటే నీ సొంత మండలంలో కూడా ప్రభావితం చేయలేకపోయినావు. తర్వాత నీ సొంత బూత్కు వస్తా, ఆ తర్వాత అది వేంపల్లిలో రెండో బూతు. ఈయన కంటెస్ట్గా క్యాండిడేట్గా కంటెస్ట్గా చేసి వాళ్ళ సందులో ఆ రోజు పదహైదు ఓట్లు ఆయనకు మెజారిటీ వచ్చింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మాకు కేవలం ఐదు ఓట్లే ఆ బూత్లో మెజారిటీ. అంటే ఈయన ప్రభావం ఏమాత్రం ఉందో ఒకసారి మీరు కూడా, మీతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తి నువ్వు ఏమాత్రం ప్రభావ ప్రభావం చూపలే, ఇంకా ఒక రకంగా అది మాకే ప్లస్ అయింది. అలాంటి వ్యక్తి గురించి లోకేష్ బాబుకు ఆలోచించాల్సిన పనే ఉంది.